ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే ప్రజెంట్ అయితే షాబాద్లో అయితే ఉన్నాం అనమాట. మనకు ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పానా? లొకేషన్ ఇప్పుడు ఏంటంటే షాద్నగర్ సంత నుంచి ఎంత వస్తుంది మన షెడ్డుకి? 9 కిలోమీటర్. షాద్నగర్ నుండి ఎంత వస్తుందా? 15 కిలోమీటర్లు. 15, 16?
15.
15. ఓకే, మనకైతే మీ తానే వారానికి వారానికి ఎన్ని ఆవులు లోడ్ దిగుతాయన్నా?
10.
10. ఓకే, ఏమేమి జాతి వస్తాయి?
గిరి, గిరి, జెర్సీ.
గిరి, జెర్సీ, ఆ రెండే వస్తాయి. ఓకే, మీ తాన ధరలు ఎంత నుంచి ఉంటాయి? అంటే స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు?
75 నుంచి 65 దాకా, 50 దాకా ఉంటాయి.
50,000 నుంచి 75 వరకు ఉంటాయి మీ తాన. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. అండ్ ఇది గిరి అన్న?
గిరి, గిరి.
ఓకే, ఇప్పుడు ఏంటంటే మన గ్యారంటీ ఉంటుందా? ఇప్పుడు పాలు ఇచ్చే వాళ్ళకి పాలు చెక్ చేసుకోవచ్చా?
ఈయనకి ఉంది.
పాలు ఇచ్చే వాళ్ళకి, ఇప్పుడు ప్రస్తుతానికి పాలు ఇచ్చే వాళ్ళకి పాలు చెక్ చేసుకోవచ్చా?
చెక్ చేసుకో.
ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే మన గుడ్ల మీద కానీ చండ్లు కానీ ఏమన్నా అట్లా అట్లా అంటే అన్ని
అన్ని చూసుకొని చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
ఓకే, ఇక్కడనే చూసుకొని తీసుకెళ్ళిపోవాలి. ఓకే, మనకి ఇప్పుడు ఇది గిరి డెలివరీ అయిపోయిందా?
ఈయనకి ఉంది.
ఇరానికి ఉంది. ఓకే, ఇప్పుడు ఏంటంటే ఇది ఎన్నో అవుతా అన్న ఇప్పుడు ఇంతే?
రెండు అవుతా, నాలుగు పనులు ఉంది.
నాలుగు పాలు ఉంది, రెండో అవుతా. ఓకే, మనకి ఇది ఎంతవరకు ఇస్తుందంటే మళ్ళీ అక్కడ పచ్చితకి?
అక్కడ ఆరు, ఐదు ఐదు చెప్తుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, సన్కట్ కూడా బాగుంది దీని దగ్గర అయితే మనకైతే. ఇంకా అట్టర్ చూడొచ్చు, అట్టర్ అయితే చేస్తే అనమాట. ఇది మొత్తం లూజ్ ఉంది కదా, లూజ్ మొత్తం అయితే నిండిపోతాయి అనమాట. ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అంటే ఇది ఈ టైంలో ఎంతవరకు ఎట్టుకోవచ్చు? ఈ రెండు అవుతా కదా?
రెండు అవుతా.
ఎంతవరకు ఎట్టుకోవచ్చు పాలు?
ఆరు ఆరు.
ఆర్ఆర్. ఫ్రెండ్స్, ఒక పూటకు వచ్చేసి 6-6 లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట. ఈ గిరి అయితే మనకైతే చూడొచ్చు. చనకాటు బాగుంది, పొడుగు పొడుగు కూడా బాగుంది. అండ్ ముంగల చూడండి, ఆవు కూడా సైజులు ఉందన్నమాట. దీనికి ధర ఏం చెప్తున్నాం మళ్ళా?
85 చెప్పు.
ఆ?
85.
85 ఫైనల్ రేట్ చెప్పానా రైతులకి?
వాళ్ళు వస్తే ఎంత 10 రూపాయలు ఎక్కువ తక్కువ అవుతుంది, కానీ మనం చెప్పాలంటే
85,000 అంటే నువ్వు ఒక మాట చెప్పు.
75,000కి ఇస్తాం.
75,000కి.
75,000.
ఫ్రెండ్, 75,000 అయితే చెప్తారు. ఇంకా మన చిన్న రైతులు వచ్చి మాట్లాడి తగ్గుతుందా?
తగ్గుతా, ఇంటికి వస్తే తగ్గుతా.
ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అంట. ఓకే, మనకి చూడొచ్చు అన్న. రెండవ కొత్త చెప్పనా?
ఇది నుంచి ఐదు ఐదు ఇస్తుంది.
ఎన్ని అంటే ఎన్ని రోజులు అవుతుంది దీని?
3 రోజులు అయింది.
3 రోజులు అవుతుంది. ఓకే, దీని దూడన్నా?
కూడదు.
ఫ్రెండ్స్, ఇక్కడ ఇది ఉందన్న అక్కడ ఇదా ఇదా ఇది ఈ కోటదున్న అంట మనకైతే చూడొచ్చు. మనకైతే ప్రస్తుతానికి అయితే ఇది ఇప్పుడు అంటే 3 రోజులు అవుతుంది దీని. ఓకే, మనకి ఇప్పుడు ఎంతవరకు ఇస్తుంది 3 రూపాయలు?
ఐదు ఇస్తుంది.
ఐదు ఐదు. ఓకే, ఇప్పుడు రైతులు వచ్చినా చెక్ చేసుకోవచ్చా?
చెక్ చేసుకోవచ్చు.
ఓకే.
రూపాయలు ఐదు ఐదు ఇస్తుంది.
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఐదు ఐదు ఇస్తున్నా అంట ఫ్రెండ్స్. మనకైతే 3 రూపాయలు అయితే మనకి మంచి పాలు పెరగొచ్చా?
పెరుగుతాయి.
ముంగల చూడొచ్చు. ఇది క్రాచా లేకపోతే గిరి?
గిరి, గిరి.
ఓకే, మనకి ఇప్పుడు ఇది మూడు అవుతా రెండు అవుతా?
రెండు అయితే, నాలుగు వందలు.
ఓకే, ఇప్పుడు డెలివరీ అయింది, రెండు అవుతా.
రెండు అయితే.
ఓకే, ముందుకెళ్ళనా? శనకాట్ కూడా బాగుంది ఫ్రెండ్స్ మనకైతే. అది పొడుగు కూడా బాగుంది. ఎంకలాటర్ చూడండి మనకైతే. అండ్ ఒక పెట్టుకోవచ్చు. దీని దగ్గర అయితే ఒక ఐదు ఐదు ఆరారా?
ఐదు ఇస్తుంది ఇప్పుడు జురువాలు.
ఐదు ఐదు ఇస్తుందంటే మనకి మంచి పాలు అయితే ఆర్ఆర్ వరకు అయితే పెట్టుకోవచ్చు అండి. మనకైతే రెండు పూటలు కలిసి 12 లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. దీని ధర చెప్పనా?
దీనికి అంత 75 చెప్పిన.
75 చెప్తున్నావు. ఒక ఎంతవరకు వస్తుంది అట్లా? 68 అట్లా?
రైతులు వస్తే
ఓకే, 68. ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అనమాట మనకైతే. అదే అదే ఓకే, చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతాయి ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. అండ్ ఇది మండలం వచ్చేసి ఇది షాబాదు.
షాబాద్.
మండలు?
షాబాద్.
షాబాదు, జిల్లా?
రంగారెడ్డి.
రంగారెడ్డి జిల్లా అనమాట. ఓకే, హైదరాబాద్ నుంచి ఒక 50 కిలోమీటర్లు వస్తుంది వీడికి. ఓకే ఫ్రెండ్స్, మూడవ దగ్గర అయితే ఉన్నాను మనకైతే. అన్న, మూడవ కథ చెప్పనా?
దీనికి 65 చెప్పింది.
65,000 చెప్తున్నావు. ఫ్రెండ్స్ చూడొచ్చు, 65,000 అయితే చెప్తారంట మనకైతే.
నేను పొద్దుగాల 8.
ఒక 65,000 ఫైనల్, లేకపోతే రైతులు వచ్చి మాత్రం తగ్గుతుందా?
తగ్గుతా.
ఓకే, తగ్గుతా అంట మనకైతే. ఇది మనకు ఎన్ని అవుతానా ఈనిందా?
రెండు అవుతా, ఎనిమిది పొద్దుగాల ఎనిమిది.
ఇగో దూడ అయితే ఇక్కడ ఉందన్నమాట, హెచ్ఎఫ్ అనమాట మనకైతే.
నాలుగు ఇస్తుంది పోతే.
ఇప్పుడు ప్రస్తుతం నాలుగు నాలుగు ఇస్తుంది.
జినవాలి.
ఓకే, మనకి చనకట్టు కూడా బాగుంది, పొడుగు కూడా బాగుంది. ఇప్పుడు పొద్దుగాల పాలు తీసేసినావు అయితే?
తీసా.
ఓకే, పాలు తీసేసినందుకు పొడుగు అయితే కనిపిస్తలేదు ఫ్రెండ్స్ మనకి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే. ఇప్పుడు ఏంటంటే ఇది మనకు మంచి పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చానా?
ఐదు ఐదు పెట్టుకో.
ఐదు ఐదు. ఓకే, ఒకరోజు మీద 10 లీటర్లు.
ఆ పూట 10, రెండు పూటలు కలిసి 10.
ఓకే ఓకే, మనకి ఇది ప్రస్తుతానికి అయితే చూడొచ్చు, ఒక 60 వరకు అయితే ఫైనల్ రేట్ చెప్తున్నా. మనకి ఇక్కడ రైతులు వచ్చి మాట్లాడి తగ్గుతాయి అనమాట మనకైతే చూడొచ్చు. ఓకే, చూడొచ్చు. ఇది రెండో ఈత.
రెండు అవుతా, నాలుగు వందలు ఉంది.
ఓకే ఓకే, జెర్సీ క్రాస్ ఇది?
Jersey cross.
Jersey cross. Okay friends చూడొచ్చు, వెళ్ళిపోండి. ఫ్రెండ్స్ ఇక్కడ మనం అయితే ఇప్పుడు ప్రస్తుతానికి నాలుగవ దగ్గర అయితే ఉన్నాం మనకైతే. నాలుగవ కూడా గిరావా?
గిరి.
ఓకే, ఇది గిరి మనకు వచ్చే గిరియా, గిరి ల్యాండ్ ఇది?
గిరి గిరి ప్యూర్ గిరి.
ప్యూర్ గిరి అంట మనకైతే. ఇది ఈనిందా?
ముందు ఈయనకుంది.
ఈనానికి ఉందంట ఫ్రెండ్స్.
ముందు ఈయన, ఇప్పుడు ఈయనకుంది.
ఓకే, మనకు ప్రస్తుతానికి అయితే ఇది ఇప్పుడు ఇంత ఎన్నో ఈతండా?
ఇప్పుడు ఇంత రెండు అవుతుంది.
రెండో ఈతనంట. ఇంకా అట్లా చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే. ఇక్కడ ప్రస్తుతానికి తాను గిరావులు ఎన్ని ఉన్నాయి?
గిరాలు ఆరు ఉన్నాయి.
ఆరు ఉన్నాయి.
ఆరు.
ఓకే, ఆరు అయితే గిరావులు ఉన్నాయి ఫ్రెండ్స్ మనకు చూడొచ్చు. ఇంకా అట్టర్ చూడొచ్చు. ఇది అయితే డెలివరీ అయితే అవ్వాలి అంట. మనకు డెలివరీకి ఒక 1 వీక్, ఒక 3-4 డేస్ టైం పెట్టుకోండి. ప్రస్తుతానికి అయితే శనకట్ కూడా బాగుంది దీని దగ్గర అయితే చూడొచ్చు. ఇగో మనకి ఇది దీని ధర ఏం చెప్తున్నావు?
65 చెప్పింది.
65 చెప్తున్నావు. ఓకే, ఫైనల్ రేట్ చెప్పేసి ఒక 60 వరకు వస్తా.
60.
ఏంటంటే ఫ్రెండ్స్ ఇప్పుడు చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడి ఓకే, మనకి చూడొచ్చు, ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అంటే చెప్పిన రేట్ అంటే చెప్పేది అయితే చెప్తున్నాము, ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతుంది అంతే.
రైతులు వస్తే 10 రూపాయలు ఎక్కువ తక్కువ ఇస్తాం
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే ఐదవ దగ్గర అయితే ఉన్నాను మనకైతే. అన్న ఐదవ కొత్త చెప్పన్నా?
రెండు వందలు ఉంది.
రెండు పళ్ళు ఉంది. ఓకే, డెలివరీ అయిపోయిందా?
కాలేదు డెలివరీ.
ఓకే, ఈనానికి ఉందంట ఫ్రెండ్స్ మనకైతే. ఇది క్రాసా గిరియా?
గిరే.
ఓకే, గిరి అని అంటారు ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ప్రస్తుతానికి అయితే ఇది మనకైతే పాలేమని చెప్పడానికి వస్తాయి తరపు కదా, చెప్పడానికి అయితే రాదు, మీ అదృష్టం ఫ్రెండ్స్.
అది చెప్పారు కదా.
ఇప్పుడు ఎవరైనా ఎవరు కొన్నామని మనకి నీ దగ్గర అయితే ఒక 4-5 ఈతలు అయితే ఖచ్చితంగా అయితే ఇంత అనమాట.
రెండు పళ్ళు ఉంది ఫస్ట్ రెండు వాళ్ళు ఉంది ఫస్ట్.
ఓకే, ఒక 4-5 ఈతలు అయితే ఈత ఖచ్చితంగా మీ దగ్గర అయితే. ఇప్పుడు ఏంటంటే పచ్చిత కాబట్టి పాలైతే చెప్పడానికి రాదు. ఒక అందాడైతే 3-4 అయితే ఖచ్చితంగా పెట్టుకోవచ్చు.
నాలుగు ఇస్తాను.
ఓకే, 4-4 అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఈ షన్కట్ కూడా బాగుంది, ఎంకలాటర్ కూడా బాగుంది చూడండి. అండ్ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇది డెలివరీ సమయం అయితే ఒక వారం రోజులు టైం పెట్టుకోండి దీని దగ్గర అయితే. అండ్ చూడొచ్చు. ఓకే, ఇప్పుడు మనకి దీని ధర ఏం చెప్తున్నావు?
65.
65. ఫైనల్ రేట్ చెప్పు.
60 ఇస్తాను.
60కి ఒక 58 అట్లా ఇట్లా.
లేదు, వస్తే 10 ఎక్కువ తక్కువ.
ఓకే, వాళ్ళు వస్తే ఎక్కువ తక్కువ ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతుంది ఫ్రెండ్స్. అన్న, ఇది కూడా గిరి అన్న?
గిరి గిరి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే ప్రస్తుతానికి ఆరవ దగ్గర అయితే ఉందన్నమాట. ఇది కూడా గిరి అనమాట మనకైతే. ఇది మనకు పెద్ద లాగా ఉంది మనకైతే. ఇది ఎన్నో అవుతా అన్న ఇది?
ఆరు ఆరు ఇస్తే పూట కాదు, ఏడు ఉంది.
ఓకే, మనకి ఇప్పుడు ఇది ఈనానికి ఉంది.
ఏడుకుంది.
ఇది మనకైతే చూడొచ్చు. ఇప్పుడు డెలివరీ అయితే ఎన్నో లాక్వేషన్?
రేపు ఎల్లుండి మంగళవారం కలిగింది.
ఆహా, ఇప్పుడు డెలివరీ అయితే ఎన్నో ఈత?
ఇప్పుడు మూడు, ఇప్పుడు ఏంటి మూడు.
ఇప్పుడు ఈతే మూడు అయితే అంట ఫ్రెండ్స్ మనకు చూడొచ్చు. సన్ కార్డ్ బాగుంది, అట్టర్ కూడా బాగుంది. 6 లీటర్లు అయితే ఇస్తా అంట మనకైతే. ఇదైతే మనకు చూడొచ్చు. ఎంకల అట్టర్ చూపిస్తారండి. ఓకే, చూడండి ఎంకల అట్టరు. ఇంకా అట్టర్ చేస్తా అనమాట మనకైతే. ప్రస్తుతానికి ఇప్పుడు దీని దగ్గర 6-6 లీటర్లు పెట్టుకోవచ్చు అంటావు. ఓకే, మనకు ఒక్క రోజు మీద 12 లీటర్లు. ఓకే, మనకు చూడొచ్చు ఎంకల అట్టర్ బాగుంది. మనకి దీని ధర ఏం చెప్తున్నావునా?
85.
85,000 చెప్తున్నావు. ఫైనల్ రేట్ చెప్పు. ఒక 70 వరకు వస్తుండొచ్చా?
70.
ఒక 70 వరకు కూడా వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే. ఇక ఈ రైతులు వచ్చి మాట్లాడితే ఇక్కడ ఇక తగ్గుతా అనమాట, 70 కాకుండా. అది చూడొచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇది గిరి క్రాసా గిరియా?
గిరి క్రాస్.
గిరి క్రాస్ అంట మనకైతే చూడొచ్చు. అండ్ ఇగో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే ప్రస్తుతానికి అయితే లాస్ట్ షాప్ దగ్గర అయితే ఉన్నాను మనకైతే. ఇది బ్రీడ్ అన్న?
అవును.
పుంగనూరు. ఇది జెర్సీయా?
జెర్సీ. క్రాస్ క్రాస్.
జెర్సీ క్రాసా?
తన్ను కొమ్మనికి మేము.
తన్నుడు బిన్నుడు ఏం లేదు ఫ్రెండ్స్ మనకైతే పుంగనూరు అనమాట. మనకైతే చూడొచ్చు. మనకి ఇప్పుడు ప్రస్తుతానికి ఓకే, మనకి ఇప్పుడు ఇది ఎంతవరకు ఇవ్వచ్చు అన్న పాలు?
ఆడిపోయి ఆడిపోయింది. నాలుగు ఇస్తుంది.
నాలుగు నాలుగు.
నాలుగు ఇస్తుంది.
ఓకే, ఈనిందా?
ఇది.
ఓకే, దూడేది?
ఇది ఆడిపోయి.
ఫ్రెండ్స్, ఇక్కడ ఆడదూడ అనమాట. ఇది ఇక్కడే ఉందన్నమాట మనకైతే ప్రస్తుతానికి అయితే. ఇది మనకి ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుందన్న ఈయన?
3 రోజులు.
3 రోజులు అవుతుంది. ఓకే, ఇప్పుడు పొద్దున పాలు తీసేసినావా?
తీసేసి.
పొద్దుగాల అయితే పాలు తీసేసినంట మనకు ప్రస్తుతానికి అయితే. మనకి ఇప్పుడు ఇదైతే ఒక 4-4 లీటర్ల వరకు ఇది పెట్టుకోవచ్చు అంట. రెండు పూటలు కలిసి ఈ ప్రస్తుతానికి ఇది 8 లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇప్పుడు మనకైతే పొద్దుగాల పాలు తీసేసినాం అయితే.
నాలుగు తీసేసి అమ్ముతుంది.
ఇప్పుడు దీని ధర ఏం చెప్తున్నారు రైతులకి?
75 చెప్పి.
75. ఫైనల్ రేట్ చెప్పు.
65.
65కి. ఒక 63 అట్లా.
సో వాళ్ళు రైతులు వస్తే చెప్తారు.
రైతులు వచ్చి మాట్లాడి తగ్గుతా అంట ఫ్రెండ్స్ మనకైతే. దూడ కూడా ఆరు దూడ ఉందన్నమాట. పుంగనూరు అనమాట మనకైతే.
నాలుగు పళ్ళు ఉంది, నాలుగు పళ్ళు ఉంది, నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళు ఉంది. పచ్చి తరపంట.
రెండు అవుతా.
రెండు అవుతున్నా?
రెండు అవుతా.
ఓకే, నాలుగు పళ్ళు ఉంది అంటున్నావు కదా మళ్ళీ.
రెండు అవుతా మరి.
పాలు లేకముందే ఒకటి.
ఓకే ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. మళ్ళీ ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే.
ఒక నుంచి చదువు.
ఓకే, పుంగనూరుది.
ఒక నుంచి.
ఓకే.